నువ్వు మాకు చెప్పిన అబద్ధాలకి, చేసిన మోసానికి నేను మీతో మాట్లాడే తీరు వేరేలా ఉంటుంది, తెలుసుకో కోటయ్య అని చెప్పేసి చాలా గట్టిగా అంటూ ఉంటాడు. నువ్వు మా అది కాదయ్యా అని అనేసరికి, నువ్వు మాకు అబద్ధాలు చెప్పడానికి ప్రయత్నించావు, నువ్వు మమ్మల్ని మోసం చేయడానికి ప్రయత్నించావు. మమ్మల్ని మోసం చేయడానికి ప్రయత్నిస్తే మేము ఏం చేస్తామో తెలుసు కదా. మా నాన్నకి నాకు మోసం చేసిన వాళ్ళన్నా అబద్ధాలు చెప్పిన వాళ్ళన్నా నచ్చరని విషయం తెలుసు కదా అని చెప్పేసి చాలా సీరియస్ అవుతూ ఉంటాడు. నువ్వు అబద్ధాలు చెప్పడానికి ట్రై చేసావు. ఏదైనా మా నాన్న నేను ఏదైనా క్షమిస్తాము కానీ అబద్ధాలు చెప్పిన వాళ్ళని, మోసం చేసిన వాళ్ళని అస్సలు క్షమించం కోటయ్య. ఆ విషయం గుర్తుపెట్టుకో. మంచి వాళ్ళకి ఎప్పుడూ మేము మంచిగానే ఉంటాం, కానీ మోసం చేసి అబద్ధాలు చెప్తే మాత్రం వాళ్ళే అంతు చూసే వరకు వదిలిపెట్టం. ఆ విషయం గుర్తుపెట్టుకో అని చాలా సీరియస్గా పార్థు అయితే వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. అలా పార్థు వార్నింగ్ ఇస్తూ ఉంటే భానుమతి అయితే చాలా భయపడుతూ ఉంటుంది. నేను కానీ ఇప్పుడు వాళ్ళని మోసం చేశానని తెలిస్తే వాళ్ళు నా పరిస్థితి ఏంటి అని అయితే పార్థు ఆడిన మాటలు బట్టి భాను అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక ఈసారికి వదిలేస్తాం, ఇక ఎప్పటికైనా మమ్మల్ని మోసం చేయాలి అనుకుంటే మాత్రం అస్సలు వదిలిపెట్టేదే లేదు అని చెప్పేసి చాలా సీరియస్ అవుతూ ఉంటాడు పార్థు. ఆ మాటలకి బలరాం అయితే అలా కోపంగా చూస్తూ ఉంటాడు కోటయ్య వైపు. ఇక పార్థు చాలా సీరియస్గా మాట్లాడేసరికి భాను అయితే చాలా భయపడుతూ పార్థు వైపు అయితే చూస్తూ ఉంటుంది. ఇప్పటికైనా నా గురించి వీళ్ళకి నిజం తెలిసిపోతుంది, అప్పుడు నా పరిస్థితి ఏంటి అని అయితే చాలా భయపడుతూ ఉంటుంది భాను. అలా భయపడుతూ పార్థు వాళ్ళ వైపు అయితే చూస్తూ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. బలరాం వాళ్ళైతే కోటయ్యకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి పంపేస్తూ ఉంటారు.